శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం ఈరోజు మనం వైజాగ్లో ఉన్నాము వైజాగ్ పరిసరంలోని గాజువాకలో ఒక ఇంటి వారు మనల్ని ఇక్కడికి పిలిపించారు ఆ ఇంటి యజమాని పేరు విజయ్ కుమార్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు వీళ్ళంతా చాలా అన్యోన్యంగా ఉన్నారు అన్ని విధాలా బాగానే ఉన్నారు అయినా చిన్న చిన్న యాక్సిడెంట్లు మరియు అనారోగ్యాలు మరియు ఆర్థికంగా ఎదగలేకపోవడం వంటి కారణాలతో నన్ను ఇక్కడికి పిలుచుకురావడం జరిగింది నేను వచ్చి ఇల్లంతా గమనించాను కాంపౌండ్ గమనించాను ఉత్తర ఈశాన్యం వీధి చూపు ఈ స్థలముకుంది అంటే ఉత్తర ఈశాన్యం వీధి చూపు ఉన్న ఇంట్లో కానీ స్థలంలో కానీ విశేష ధనం ఆగనము ఆగమనం ఉంటుంది వాళ్ళు కుబేరులై ఉంటారు ఆ వీధంతటికి అంతటికీ అప్పు ఉండాలి అనేక ప్రాపర్టీస్ సంపాదించి ఉండాలి కానీ అంతటి మహోన్నతమైన స్థలంలో కూడా మీరు పైకి ఎదగకపోవడానికి ఈ కాంపౌండ్లోన ఇంట్లోనా చిన్న చిన్న వాస్తు దోషాలు ఉన్నాయి పేరుకి అవి చిన్న వాస్తు దోషాలే అవి చేసేవి పెద్ద ప్రమాదాలు కాబట్టి ఆ వాస్తు దోషాలు ఏమి ఆ ప్లాన్ ఎలా ఉంది వాటికి ఎలా మనం ఆల్టేషన్ ఇచ్చామని తెలియజేస్తాను అంతకుముందు ఇంటి కుటుంబ సభ్యుల్లో ఒకరైన ఇంటి పెద్ద కుమార్తె అరుణకుమారి గారు వారి యొక్క సమస్యల గురించి వారు పడుతున్న ఇబ్బందుల గురించి వారికి ఉన్న అభివృద్ధి గురించి కూడా వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా వారిని కోరుతున్నాను ధనుంజయ స్వామిజీకి గారికి నమస్కారాలు మేము స్వామి గారి వీడియోలు యూట్యూబ్లో చూసాము చూసి చాలా రెమెడీస్ అన్ని చక్కగా చెప్తున్నారు అందువలన మాకు చిన్న చిన్న ఆర్థిక ఇబ్బంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండడం వలన వాస్తులో ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని చెప్పి స్వామీజీ గారిని అపాయింట్మెంట్ తీసుకొని మా మా ఇంటికి వెళ్ళడం జరిగింది ఆయన చెప్పిన వాస్తు మాకు బాగా నచ్చి స్వామీజీ గారు చెప్పినవన్నీ మేము అమలు మేము అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాము స్వామి గారి స్వామీజీ గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం తర్వాత ఈ ఇంటి కుమారుడు సతీష్ కుమార్ గారు వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి నన్ను ఎందుకు పిలిపించారు అనే విషయాన్ని గురించి క్లుప్తంగా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను ముందుగా ధనంజయ స్వామి గారికి ధన్యవాదాలు అండి మాకు ఈరోజు అపాయింట్మెంట్ ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు ఇది మాకు చాలా సార్లు కొంచెం కొంచెం అనుమానాలు ఉండేవి ఇంట్లో కొంచెం ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో అని చెప్పేసి ఉన్నాయి సో నాన్నగారికి ఇంత ముందు ఇంటి తీసుకున్న దగ్గర నుంచి ఒకసారి నాన్నగారు పడిపోవడం చిన్న చిన్న యాక్సిడెంట్లు అవడం తర్వాత ఆరోగ్య సమస్యలు ఉండడం వల్ల మాకు కొంచెం అనుమానంగా ఉండేది దాని తర్వాత చాలా సార్లు ఇద్దరు ముగ్గురు పిలిపించుకున్నాము చూపించుకున్నాం కానీ మాకు ఇంకా అది బాధగా ఇంకా తెలియలేదు సో ధనుంజయ స్వామి గారు వచ్చిన తర్వాత కొంచెం మన సందికి ఉంది ఇప్పుడు చార్ చెప్పింది అన్ని మేము మార్పులు చేర్పులు చేసుకుని ఆనందంగా ఉందామని అనుకుంటున్నామండి ఈ ఏంటి పెద్ద అల్లుడు గారు వెంకట సన్యాసి నాయుడు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను ధనుంజయ స్వామి వారికి నమస్కారములు స్వామివారి గురించి ఇదివరకు నేను యూట్యూబ్లో చాలా మార్లు చూసాం ఆయన చూపించిన పరిష్కారాలు కూడా సంతృప్తికరంగా ఉండి మేము కూడా మా ఇంటికి స్వామివారిని ఆహ్వానించాం ఇందులో ఉన్న దోషాలు ఆయన చూశారు అవి పరిష్కారం చూపమని చెప్పారు అవి కొంచెం చేర్పులు మార్పులు చేసి పరిష్కారం తీసుకు వెళ్ళాలని స్వామి రాశీస్లతో ముందుగా కోరుకుంటున్నాం శుభవాస్తు ప్రేక్షకులారా విన్నారు కదా అత్యుత్తమమైన స్థలమై ఉండి వీరిని ఇల్లు ఎందులకు బాధలకు గురి చేసింది ఎందులకు ఆక్సిడెంట్లకు గురి చేసింది ఎందులకు ఆర్థికంగా ఎదుగుదల లేకుండా చేసింది అనేది విషయమై ఈ ప్లాన్లో మీకు ఈ దోషాలు చూపిస్తాను ఇవి రెక్టిఫై ఎలా చేయాలో మీకు చూపిస్తాను అవి దోషాలను చేసుకున్న ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల లోపలే రిజల్ట్ కొద్ది కొద్దిగా ప్రారంభమై ఒక నాలుగైదేళ్ళు గడిచేపొద్దికి వీళ్ళు తప్పకుండా ఈ ఇంట్లో కోటీశ్వరులు అవుతారని తెలియజేస్తూ ఈ ప్లాన్ ఇప్పుడు మీకు చూపిస్తాను ఇది నార్త్ రోడ్డు ఇది నార్త్ ఈస్ట్ వీధి చూపు ఉత్తర ఈశాన్యం వీధి చూపు ఇది నార్త్ ఇది ఈస్టు ఇది వెస్ట్ ఇది సౌత్ మొదటగా సెట్ బ్యాక్ ఇక్కడ నాలుగు అడుగులు వదులుకున్నారు ఇక్కడ మూడు అడుగులు వదులుకున్నారు ఇక్కడ ఒక పదహైదు అడుగులు వదులుకున్నారు ఈస్ట్ ఒక ఎనిమిది అడుగులు వదులుకున్నారు ఇలా వదులుకున్న ఇంట్లో ఇక్కడ ఇల్లు కట్టారు వాయువంలో మెట్లు వేశారు మెట్లు కానించి రేకులు వేస్తూ వాయువు ఇలా పెంచుకున్నారు మొట్టమొదటగా మెట్లకి ఈ షెడ్డుకి ఉన్న జాయింట్ని రేకులను జరిపి ఇక్కడ ఖాళీ వచ్చేలా చేయమని చెప్పాము ఇది నంబర్ వన్ పాయింట్ నంబర్ టూ తూర్పు ఈశాన్యం కాంపౌండ్ ఉత్తర ఈశాన్యం కాంపౌండ్ కలిసే మూలలో పిల్లర్ ఇలా లోపలికి వచ్చింది అనగా ఈ ఖాళీ ప్రదేశం ఈశాన్యం తగ్గిపోయింది ఈశాన్యం తగ్గితే జీరో అనే అనేక వీడియోలో మీకు చెప్పి ఉన్నాను ఈ కాంపౌండ్ లెవెల్కి ఈ మూడు అడుగుల ఎత్తు ఉన్న ఈ పిల్లర్ని కాంపౌండ్ లెవెల్కి లోపల కట్ చేయమని చెప్పాను ఇది రెండవ దోషము క్లియర్ అయిపోతుంది ఇక మూడవ ప్రధానమైన దోషము ఇక్కడ నైరుతిలో ఇంటి కానిచ్చి కాంపౌండ్ కానిచ్చి నైరుతి మూల కానిచ్చి ఒక బాత్రూమ్ వేసి ఇక్కడ బాత్రూమ్ కట్టారు నైరుతులే బాత్రూమే అనేక దరిద్రాలను కొని దాని జతకి ఈ మూలలు కూడా ఎప్పుడు జాయింట్ అయ్యాయో అప్పుడు అనేక ఇబ్బందులకి వీళ్ళని గురి చేసింది ఈ బాత్రూమ్ రిమూవ్ చేయమని చెప్పాను ఇది మూడవ పాయింట్ ఇక నాలుగవ పాయింట్ ఇంటికి ఆనిచ్చి వాయువు మెట్లు రావడం ద్వారా వాయువు పెరిగింది ఈ వాయువు మెట్లకు సరిగ్గా ఇక్కడ ఒక పిట్టుగోడ వేసి ఇక్కడ ఒక పిల్లర్ ఇక్కడ ఒక పిల్లర్ వేసి ఈ ద్వారం ఎదురుగా ఒక ద్వారం పెట్టమని చెప్పినాను ఇది నాలుగవ దోషం రెక్టిఫై ఇక ఐదవ దోషం హాల్కి సెంటర్ ద్వారా అనే నెపంతో హాల్కి వాయువంలో ఈ ఉత్తరం డోర్ పెట్టారు ఉత్తర వాయువం నడక అనేక మనశ్చాంచాలనికి కొన్ని కొన్ని మీకు తెలిసే ఉంటుంది ఉత్తర వాయువం నడక ఉంటే ఏమేమి జరుగుతాయో అవి ఇంట్లో జరిగినాయి అందువల్ల ఇక్కడ ఒక కర్టెన్ వేసి ఇక్కడ ఒక కర్టెన్ వేసి ఇలా దారి ఏర్పరచుకోమని చెప్పాను ఎందువల్ల అంటే దీన్ని సెంటర్కి మారిపిస్తే పూజ రూమ్ డిస్టర్బ్ అవుతుంది కిచెన్ డిస్టర్బ్ అవుతుంది ఇవన్నీ డిస్టర్బ్ చేసేకి ఇష్టం లేక కర్టన్లతో దీనికి రెక్టిఫై చేశాను ఇది ఐదవ దోషము రెమెడీ ఇక ఆరవ దోషము సెకండ్ బెడ్రూమ్ ఇలా ఉంది బెడ్రూమ్లో నుంచి ఇలా ఆగ్నేయంగా నడుస్తారు అందువల్ల ఈ డోర్ను బంద్ చేసి ఇక్కడ ఒక డోర్ పెట్టుకోమని దాని ఎదురుగా ఇక్కడ ఒక డోర్ ఉంది లేకపోతే డోర్ వద్దనుకుంటే విండో అయినా పెట్టుకోమని చెప్పాను ఈ డోర్ ఎదురుగా తూర్పున డోర్ లేదు ఇక్కడ ఒక డోర్ ఏర్పాటు చేసుకోమని చెప్పాను ఇవంతా ఆరో రెమెడీకి సంబంధించినవి ఇవన్నీ ఇక ఏడో రెమెడీ వంటగదికి తలుపు లేదు వంట గదికి తలుపు లేకుంటే డబ్బు నిలబడదు ఇంట్లో మగవారి కంటే ఆడవారి ఆధైపత్యం ఎక్కువ అవడం కానీ లేకపోతే మగవారు బయటే ఎక్కువ నివసించడం కానీ జరుగుతుంది అందుకోసం ఇక్కడ ఒక నాలుగించీలు గోడ కట్టి ఇక్కడ డోర్ పెట్టుకోమన్నాను ఇది ఏడవ రెమెడీ మళ్ళా ఎనిమిదవ రెమెడీ ఇలా బెడ్రూమ్ ఉంది బెడ్రూమ్ నుంచి ఇలా డోర్ ఉంది బెడ్రూమ్ డోర్ వేసుకొని బాత్రూమ్ను వాడినప్పుడు వాయువు పెరిగిన బాత్రూమ్ను వాడటం ద్వారా ఈ బెడ్రూమ్లో పడుకునే వాళ్ళకి ఈ వాయువు పెరగడం ద్వారా ఈశాన్యం తగ్గిపోవడం ద్వారా అనారోగ్యాలు ఆర్థిక నష్టాలు మనశ్చాంచడము నిద్రలేమి వంటి అన్నీ జరగవచ్చు లేదా ఏదో ఒకటైనా ఈ ఇంట్లో ఈ బెడ్రూంలో పడుకుండేవారు అనుభవించవలసి వస్తుంది అందుకోసము వీరికి ఇక్కడ ప్లేస్ దండి ఉంది కాబట్టి దీన్ని క్లోజ్ చేసి బెడ్రూమ్లో ఉన్న డోర్ని కట్టించి ఇక్కడున్న బాత్రూమే విశాలంగా ఉంది కాబట్టి దీన్ని మరింత విశాలంగా తీసుకొని ఇలా మధ్య పెట్టి యువతలు ఒక బాత్రూము యువతలు ఒక బాత్రూము చేసుకొని ఈ బాత్రూమ్కి ఈ డోర్ ఎదురుగా ఒక విండో ఈ డోర్ ఎదురుగా ఒక విండో చేసుకోమని తెలియజేశాను దీంట్లో ఈ ఇంట్లో ఉండే వాస్తు దోషాలన్నీ పోయినట్టు కనపడినా మరి ఒక వాస్తు దోషం ఉంది అది ఏమంటే పశ్చిమము ఖాళీ స్థలము కంటే దక్షిణము ఖాళీ స్థలము ఎక్కువైనప్పుడు ధనము నిలవదు కోట్లు వచ్చినా అలాగే ఖర్చు అయిపోతుంది దానికి రెమెడీగా ఈ పడమర ఉందో అంతకంటే ఒక ఇంచీలు తక్కువ స్థలం వచ్చేలా ఇక్కడ మూడు అడుగులు గోడ కట్టి ఆ మూడు అడుగులు గోడలో ఈ ఖాళీ భాగంలో అంత మంచి మన్ను నింపి ఇక్కడ ఆ మంటిలో పూల చెట్లు కానీ ఎత్తుగా వెళ్ళే అశోక చెట్లు కానీ ఇంటికి తగలకుండా ఉండేలా పెంచుకోమని చెప్పాను ఈ ఈ చెట్లు ఎలా పెరుగుతాయో వీళ్ళ అభివృద్ధి అంత త్వరగా అభివృద్ధి చెందుతారని తెలియజేస్తూ శుభవాస్తు ప్రేక్షకులారా చూశారు కదా ఎంత ఉత్తమమైన స్థలమైనప్పటికి వాస్తు దోషాలు కాంపౌండ్లో కానీ ఇంట్లోగా ఉంటే కానీ అభివృద్ధి ఎలా చెందలేరో తెలుసుకున్నారు కదా కాబట్టి మీరు కూడా ఇలాంటి ఉత్తమ స్థలాల్ని ఎంపిక చేసుకోండి దీంట్లో ఎలాగా మీ ఉత్తమ స్థలాల్లో ఇలాంటి దోషాల్లో ఏ దోషమున్నా కూడా ఈ వీడియోలో నేను రెమెడీస్ ఎలా చెప్పానో అలా మీరు రెమెడీస్ చేసుకొని మీకు మీరే బాగుపడాలి ఎందుకంటే వాస్తు పండితులు అనే వాళ్ళని ఎంతవరకు నమ్ముతారు నన్ను ఒకసారి పిలిపిస్తారు రెండవసారి మూడవసారి పిలిపించలేరు అదే విద్య మీరు మీకు మీరు స్వతహాగా తెలుసుకుంటే ఎవరిపైన ఆధారపడకుండా మీకు మీరే వాస్తు సరి చేసుకొని మీకు మీరు బాగుపడాలి చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ శుభవాస్తు ఛానల్ ప్రారంభించాను ఎన్నో లక్షల మంది మన వీడియోలు చూసే బాగుపడ్డారు ప్రత్యక్షంగా ఎన్నో లక్షల మంది పిలుచుకొని వెళ్ళి బాగుపడ్డారు కాబట్టి మీరు కూడా వీడియోలు చూడండి రెమెడీస్ చేసుకోండి మీకు మీరే బాగుపడాలని తెలియజేస్తూ ఈ వీడియో ఇలా చేయడానికి సహకరించిన విజయ్ కుమార్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల స్వామి భూమానందాశ్రమము మడకశిర హరివహం తస్తారు